హాయ్ అండి, good evening, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ video వచ్చేసి ఈవినింగ్ vlog. ఈవినింగ్ ఏంటంటే మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత నుంచి డ్రెస్సులు అయితే చాలా కుట్టాల్సినవి, అలాగే శారీస్ మీద బ్లౌజులు కూడా కుట్టాల్సినవి. ఏ రోజుకి ఆ రోజు అలాగే పోతుంది. సరేలే ఈరోజు ఒక డ్రెస్ కుడదామని. ఇదేంటంటే శారీ, ఇది మొత్తము ఈ శారీని ఏమంటారంటే జీలకర్ర శారీస్ అని అంటారు. ఇదైతే ఇప్పుడు డ్రెస్ కుట్టాలి. ఇవైతే 2 డ్రెస్సులు వస్తాయి, రెండేంది వచ్చిపోయి 3 కూడా వస్తాయి డ్రెస్సులు. చిన్నపిల్లలకైతే ఒకటి, పెద్దోళ్ళకైతే 2 వస్తాయి. దీనికి బ్లౌజ్ అయితే ఒకటి వచ్చింది. ఫస్ట్ అయితే ఒక డ్రెస్ అయితే కుడదామని ఫస్ట్ కట్ చేశాను. ఫస్ట్ ఇలా ఫ్రంట్ పార్ట్ వరకు ఇలా అయితే కుట్టాను. ఇదేం లేదు, జస్ట్ అంబ్రెల్లా టాప్స్ అయితే ఉంటాయి కదా ఇట్లాగా, ఈ అంబ్రెల్లా టాప్స్ అంతే. ఇవి ఇట్లా వస్తాయి అంబ్రెల్లా టాప్స్, బాగుంటాయి డ్రెస్సులు మాత్రం. ఇవి జీలకర్ర చీరలు కదా, మెత్తగా భలే ఉంటవి. వీటిని అయితే జీలకర్ర చీరలు అని అంటాం, అంటే మా సైడు, మరి ఇంకా వేరే సైడ్ ఏమో నాకైతే తెలియదు. చాలా బాగుంటాయి ఇగోండి ఇట్లా వచ్చేసరికి ఏమో. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి అయితే రీచ్ అవుతుంది. ఇంకా ఇది ఒకటి కుట్టాను కదా ఆల్రెడీ కట్ చేసేసి, ఇంక వేరేది కూడా రేపు కట్ చేసి కుట్టాలి. ఫస్ట్ అయితే ఒక డ్రెస్ కుట్టేసేసి రేపు ఇంకో డ్రెస్ అయితే కుడదామని పొద్దునైతే కట్ చేసుకున్నాను. కట్ చేసుకునేటప్పుడు కొంచెం video తీసుకుందాం అనుకున్నా కానీ కుదరలేదు నాకు ఇంకా. సో అది ఫ్రెండ్స్. ఇంకో సైడ్ కూడా ఏంటంటే పైపింగ్, ఇది అట్లాగా రెడ్ వచ్చింది కాబట్టి రెడ్ పైపింగ్ అయితే వేసాను. ఇదిగోండి రెడ్ పైపింగ్ అయితే వేసాను. కుట్టాలి. మనకి అంబ్రెల్లా టాప్స్ ఏంటంటే సింపుల్గా ఈజీగా కుట్టేసేసుకోవచ్చు, పెద్ద టైం కూడా ఎక్కువ పట్టదు. పైపింగ్ కావాల్సిన థ్రెడ్స్ అవన్నీ మనం ముందే సెట్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఒక 1 అవర్లో టైం అయితే సరిపోద్ది, ఎక్కువ టైం పట్టదు. జస్ట్ అంబ్రెల్లా టాపే, మళ్ళీ దానికి లేయర్స్ అవేం లేదు. లేయర్స్ అది వేసేదైతే ఇంకొంచెం టైం అయితే పట్టుద్ది. నేను ఎగ్జాక్ట్గా 3కి అలా అయితే స్టార్ట్ చేశాను. 3:30 4:15 కల్లా నాకైతే అయిపోయింది. అది ఎందుకంటే కొంచెం టైం పట్టింది, ఎక్కువ రోజులు అయింది కదా, అందుకని కొంచెం అయితే టైం అయితే పట్టింది. ఇంక డ్రెస్ అయితే ఆల్మోస్ట్ అయిపోని వచ్చింది. హాయ్ అండి, డ్రెస్ అయితే కుట్టడం అయిపోయింది. చూసారు కదా లాంగ్ ఫ్రాక్. దీనికి ఏంటంటే ఇక్కడ జిగ్జాగ్ అయితే చేపిచ్చేసేస్తే ఇంకా చాలా బాగుండిద్ది డ్రెస్ మాత్రం. మొత్తం అంబ్రెల్లానే వచ్చిద్ది, ఇలా అంబ్రెల్లా లాగా వచ్చిద్ది, బాగా విట్టు కూడా ఎక్కువ వచ్చిద్ది, చాలా బాగుండిద్ది డ్రెస్ మాత్రం. ఇంకా పిల్లలు అయితే వచ్చేసారు స్కూల్ నుంచి కూడా. మా బాబు వచ్చాడు, మా పాప వచ్చారు. అయితే ఏంటంటే ఈరోజు నేను ఇంట్లో ఏమీ చేయలేదు, అందుకని మా సాను వస్తా వస్తా ఏమని తెమ్మంటే ఏంటి కర్రీ పప్పు తెచ్చారు. అలాగే ఇవ్వండి ఏం చిన్న జీడిపప్పు అయితే తీసుకొని వచ్చారు. ఇంక ఇవైతే తినాలి.
ఆయిల్లో డీప్ లైట్గా కారం ఉప్పు పసుపు వేసి వేయించారు, బాగుంది. హాయ్ అండి, అంట్లు కడగడం అయితే అయిపోయింది. ఆల్రెడీ ఇందాక తినేసేసి అంట్లు అయితే కడిగేసేసాను. ఇదిగోండి, ఇప్పుడు ఏంటంటే ఈరోజు టిఫిన్ అయితే చేద్దాము. టిఫిన్లోకి చపాతీ అయితే చేసి మేతి చామన్ కర్రీ అయితే చేద్దామని మెంతికూర అయితే పక్కన పెట్టాను. ఇంక పిల్లలకి ఏంటంటే నీళ్ళు పెట్టేశాను పొయ్యి మీద. ఇంక వాళ్ళకైతే స్నానం చేపించేసేసి ఇంక ఈ పని నేను కూడా స్నానం చేసి ఈ పని అయితే చేయాలి. పిల్లలకి ఏంటంటే ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి, ఈ వీక్ అంతా జరుగుతూనే ఉంటాయి. కొంచెం హోంవర్క్ అయితే ఇచ్చేసేసి ఇస్తే వాళ్ళు రాసుకుంటూ ఉంటారు. నేనేంటంటే పనులు చేసుకుంటూ ఉండొచ్చు. నేను కెమెరా ఆన్ చేస్తే చాలా టింగుమని మా పాప అయితే వచ్చేసిద్ది. చెప్పు హాయ్, నువ్వు కూడా చెప్పుకున్నా
హాయ్.
చెప్పు.
హాయ్. ఇదిగో ఇయే అవసరం
అది అది ఫ్రెండ్స్. అమ్మ చెప్పు.
ఇది.
ఇంక మా బాబుకేమో ఇంగ్లీష్ ఎగ్జాము. ఇంగ్లీష్ ఏంటంటే నేను ముందే ఏమేమి క్వశ్చన్స్ అవన్నీ ఏంటి అంటే ఒక బుక్లో కానీ రాసి ఇచ్చాను అనుకోండి, తను ఏంటంటే రాసుకుంటూ ఉంటాడు. ఇంక ఈలోపు ఏంటంటే మా పాపకు కూడా ఇంగ్లీష్ ఎగ్జామే. ఇంక మా బాబు ఏంటంటే రైమ్స్ అవి ఉంటే అవి అయితే చెప్పించుకుంటాడు మా పాప చేత. పిల్లలకి ఏంటంటే హోంవర్క్లు మనం ఇచ్చామనుకోండి వాళ్ళు రాసుకుంటారు. ఇలా ఎగ్జామ్స్ అప్పుడు ఏంటంటే మనం కొంచెం కావాల్సినవన్నీ చెప్పామనుకోండి వాళ్ళే ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఇంక వాడికి కావాల్సినవి ఒక 4 యూనిట్స్ అయితే ఉన్నాయి. ఆ యూనిట్స్కి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ రాసి అయితే ఇచ్చాను. ఇంకా తనైతే చేసుకుంటాను అని అన్నాడు. ఈ లోపు ఏంటంటే పిల్లలకైతే స్నానం అయితే చేపించేసేసాను. హోంవర్క్ అయితే రాసిన తర్వాత ఇంకా హోంవర్క్ అయిపోయిన తర్వాత పిల్లలకి స్నానం చేపించేసి ఇంక వాళ్ళు హోంవర్క్ చేసుకుంటుంటే ఇంకా ఎట్లాగో చపాతీలు ఆల్రెడీ పన్నీర్ మేతి చామన్ కర్రీ అని చెప్పాను కదా చేద్దామని, అందుకని ఫస్ట్ చపాతీ పిండి అయితే కలుపుదామని చపాతీ అయితే పిండి అయితే వేసుకున్నాను. ఇదేంటంటే నాకు పిండి నార్మల్గా ఇదివరకు నేను గోధుమలతో పట్టిన పిండి వాడేదాన్ని కదా, అది అయిపోయింది. గోధుమలు తెచ్చుకున్న పిండి మళ్ళీ తెప్పించాలి. ఈలోపు ఏం లేకపోయేసరికి బయట నుంచి అయితే ఒక ప్యాకెట్ అయితే తెప్పించుకున్నాను. అది నాకు 5 kgs కదా, ఒక 2 months దాకా అయితే వచ్చింది గోధుమ పిండి. ఎందుకంటే రెగ్యులర్గా మేము వారానికి ఒక 2 టైమ్స్ చేస్తూనే ఉంటాం, 2-3 టైమ్స్ చేస్తూనే ఉంటాం చపాతీలైనా పూరీలని. అందుకని కొంచెం ఏంటంటే తొందరగా అయిపోద్ది గోధుమ పిండి. ఇలా మనం ప్యాకెట్ల కంటే కూడా పట్టించుకోవడమే మంచిది, నేనైతే పట్టించుకోవడమే మంచిదని చెప్తాను. కొంచెం టైము ఓపిక తీసుకొని ఇలా మామూలుగా వర్క్ చేసే వాళ్ళకి ఏంటంటే సండేస్ అలా ఇలాంటివన్నీ పట్టించేసేసుకుని పెట్టుకున్నారు ఇంకొక 2-3 నెలల దాకా దాన్ని కదిలిచ్చే పని ఉండదు, శుభ్రంగా అవే ఉపయోగపడతాయి. ఇంక నేనైతే ప్రస్తుతానికైతే ప్యాకెట్ అయితే తెచ్చుకున్నా అని చెప్పాను కదా. ఇంకా ఆ ప్యాకెట్ ఏంటంటే కొంచెం కావాల్సినంత వరకు గోధుమ పిండి అయితే వేసుకొని కొంచెం ఆయిల్ కొంచెం ఉప్పు అయితే వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ గోధుమ పిండి అయితే కలుపుకుంటున్నా. ఈ లోపు ఏంటంటే మా బాబుకి కొంచెం హోంవర్క్లో డౌట్ అయితే వచ్చిందంట, ఇదేంటిది అని అడుగుతున్నాడు. ఇంకా తనకు చెబుతా ఈ పని అయితే చేసుకున్నాను. పెద్ద టైం ఏమి ఎక్కువ ఏం పట్టదు, గోధుమ పిండికి తొందరగానే పట్టిద్ది, అంటే తొందరగానే అయిపోద్ది మనకి. కాకపోతే ఏంటంటే మనం ఎప్పుడైనా గోధుమ పిండి మనకి కలుపుకునే విధానంలోనే చపాతీలు మెత్తగా వస్తాయి. కొంతమంది గట్టిగా కూడా చేస్తారు.
నేను ఆల్మోస్ట్ మెత్తగానే చేస్తాను. ఏం లేదు, మనకి గోధుమ పిండి ఏంటంటే మరీ లూజుకి కాకుండా మరీ బిర్రు గట్టిగా కాకుండా ఒక మాదిరిగా కలుపుకున్నాం అనుకోండి బాగా వస్తాయి చపాతీలు. ఇంకా నేను చపాతీ పిండి కలపడం అయితే అయిపోయింది. ఇంకా మా బాబు ఏంటంటే ఇచ్చిన హోంవర్క్ అయితే చేసుకుంటా ఉన్నాడు. మా పాపకు కూడా ఇంగ్లీష్ ఎగ్జామే కాబట్టి తను రైమ్స్ ఏదో హోంవర్క్ అయి ఉంటే కొన్ని మా వారు కూడా చెప్పేసేసి ఈవినింగ్ పూజ అయితే చేసుకొని గుడికి అయితే వెళ్ళారు. ఇంకా ఈ లోపు ఏంటంటే మా పాపకు హోంవర్క్ ఇస్తే తను కూడా చేస్తుంది. ఫస్ట్ అయితే చపాతీ పిండి కలిపాను చెప్పాను కదా. ఇంక మేతి చామన్ కర్రీకి టమాటాలు, ఉల్లిపాయలు, కొంచెం చెక్క లవంగం, జీడిపప్పు అవైతే వేయించుతున్నాను ఫస్ట్. ఎందుకంటే ఈలోపు మెంతాకుల వరకు మనకు ఒలుచుకునేటానికి కొంచెం టైం అయితే పట్టిద్ది. ఈ టైంలోపు ఏంటంటే కొంచెం సరిపోయిద్ది, టైం సెట్ అయిపోయిద్ది అన్నట్టు. ఎందుకంటే మళ్ళీ దాని దగ్గర ఉండి దీనికి కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది. ఇలాంటి ఏంటంటే మనం ముందే చేసి పెట్టుకున్నాం అనుకోండి మనకి ఎక్కువ టైం పట్టదు. కానీ నేను ముందు చేయలేదు, కొంచెం ఆ మిషన్ కొట్టడం దానివల్ల ఏంటంటే ఆలస్యమైంది. ఇంక నేను కూడా స్నానం చేసి వచ్చి, స్వామి ఉన్నారు కదా అందుకని ప్రత్యేకించి స్నానం చేసే చేయాలి ఈవినింగ్ పూజ కూడా, అదేంది ఈవినింగ్ వంట కూడా. అందుకని నేను ఇంక స్నానం చేసి వచ్చి చపాతీ పిండి కలిపి ఇంకా నేను మెంతాకులు ఒలిచేలోపు ఇంకా టమాటాలు అవి కూడా బాగా మగ్గిపోయినాయి. ఇంకా వాటిని తీసి పక్కన అయితే పెట్టేసేసుకున్నాను, మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. ఇంకా దాంట్లో ఏంటంటే మెంతాకునైతే వేపుకున్నాను. మెంతాకు ఏంటంటే మరీ మనకి బాగా ఏగితే బాగుంటుంది, అంటే అది చేదు అనేది ఉండదు. లేకపోతే పిల్లలు ఏంటంటే అసలు తినరు మెంతాకు. కొంచెం నేనైతే ఎక్కువగా పప్పులో ఇష్టపడతాను మెంతికూరని, బాగుండిద్ది పప్పులో మెంతికూర పప్పు మాత్రం నాకు బాగా ఫేవరెట్, చాలా బాగుండిద్ది. ఇంకా వేసుకొని ఆయిల్లో కొంచెం కొంచెం వేపుకున్న తర్వాత సేమ్ అదే కడాయిలో మళ్ళీ వేరే కడాయి అయితే యూజ్ చేయట్లేదు, కొంచెం చెక్క లవంగం పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు అయితే వేసుకొని ఆ తర్వాత టమాటాలను అయితే పేస్ట్ అయితే పట్టేసేసి ఆ పేస్ట్ ఏంటంటే పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు అవి కొంచెం మగ్గిన తర్వాత ఆ టమాటా పేస్ట్ అయితే వేసాను. ఇంకా ఆ టమాటా పేస్ట్ అయితే వేసిన తర్వాత ఇంకా దాంట్లోనే ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, జీలకర్ర పొడి ఇవన్నీ అన్ని మసాలాలు అయితే యాడ్ చేసేసి బాగా కలుపుకోవాలి. కొంచెం కలుపుకున్న తర్వాత అయితే ఒక 2 మినిట్స్ అలా మగ్గిచ్చేసేసుకొని వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మనం ముందే వేపి పెట్టుకున్నాం కదా మెంతికూర, ఆ మెంతికూరని వేయాలి. నేనేంటంటే ఇంకొంచెం వేపుకోవచ్చు, పర్లా కొంచెం లైట్గా చేదున్న పెద్ద ఇబ్బంది లేదన్నట్టు కొంచెం ముందే తీసాను. వాటర్ పోసుకొని ఒక 5 మినిట్స్ మగ్గిచ్చేసుకున్న తర్వాత మనకి పన్నీర్ని ఏంటంటే అవసరమైతే స్మాష్గా అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవచ్చు, ఇంకా అది మన ఇష్టం. నేనేంటంటే ఇదివరకు ఒకసారి స్మాష్గా అలా చేశాను. ఈసారి ఏంటంటే కొంచెం చిన్న చిన్న బాగా చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసేసి ఆ తర్వాత ఒక 5 మినిట్స్ మగ్గిచ్చేసేసుకుంటే చాలు, మనకి మేతి చామన్ కర్రీ అయితే రెడీ అయినట్టే. చాలా టేస్ట్గా ఉండిద్దండి. పెద్ద టైం అంటే కొంచెం టైమే, పెద్ద టైం ఎక్కువేం పట్టదు. ఓపికగా ఇలాంటివి కానీ చేసుకున్నాం అనుకోండి. వీటికి ఏంటంటే బయట మనకి ఒక్కొక్క చిన్న బౌల్లో వచ్చిద్ది, దానికి ఏంటంటే ఎంతో కాస్ట్ అయితే చెప్తారు. ఇలాంటి మనం ఇంట్లో పిల్లలకి శుభ్రంగా నీట్గా చేసుకొని పెట్టుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకే విధంగా పెట్టినా పిల్లలు తినరు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పెడితేనే పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఇంకా నేను ఇక్కడ ఏంటంటే చపాతీలు అయితే చేస్తున్నాను. ఇంకొక పొయ్యి మీద ఏంటంటే అది ఆల్రెడీ కూర అయితే అయిపోయి వచ్చిందని చెప్పాను కదా. ఇంక చపాతీ పిండి కొంచెమే కలిపాను, తొందరగా అయిపోని వచ్చింది. ఈలో పిల్లలు కూడా ఏంటంటే హోంవర్క్ అయితే కంప్లీట్ చేసుకున్నారు. ఇంకేంటంటే లాస్ట్లో కొంచెం క్రీమ్ అయినా వేసుకోవచ్చు ఉంటే, నేను క్రీమ్ లేకపోయేసరికి కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. టేస్ట్ అయినా బాగానే ఉండిద్ది, నెయ్యి వేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉండిద్ది.
హాయ్ అండి, చపాతీలు చేయడం అయిపోయింది. ఇంకా అలాగే మేతి చామన్ కర్రీ అయితే చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు తింటున్నాను, ఎలా ఉందో చూడాలి.
బాగుంది మేతి చామన్ కర్రీ. కాదే ఏంటంటే కొంచెం లైట్గా మెంతి ఆకు ఏంటంటే లైట్ కొంచెం చేదు కనిపిస్తుంది అంతే, పెద్ద అదేం పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకొంచెం ఏపితే చేదు అనేది తగ్గిద్ది. కాకపోతే నేనే మరీ అసలు చేదు లేకుండా ఎందుకు లైట్ కొంచెం అన్నా ఉన్నా పర్లేదు అన్నట్టు
పెడుతున్నాను. కాలుతుంది కాలుతుంది కదా.
ఇప్పుడే తింటమైతే అయిపోయింది. కూర బాగుంది. కాకపోతే ఏంటంటే కొంచెం ఇంకొంచెం ఏగితే పోయేది మెంతి కూర, లైట్గా చేదుగా అయితే అనిపిస్తుంది. పర్లేదులే, మరీ అంత చేదైతే ఏం లేదు. తినేసాము నేను, పిల్లలు, అలాగే మా స్వామి కూడా తినేసాము అందరూ. ఇంక ఇప్పుడు ఏంటంటే తిన్న తర్వాత అంట్లు అయితే ఇవ్వండి, ఏం చేయాలి, జస్ట్ నేను చేసింది చపాతీ కర్రీ అంతే. ఆటికే షింగు నిండా అంట్లు అయితే వచ్చేసేసినాయి. ఇంకా వాటిని అయితే ఇప్పుడు కడిగేసేసేయాలి. ఇంక వాటిని కడిగేసేసి ఇంకా ఆల్రెడీ పాలు అయితే కాగబెట్టేసాను, తోడేసేసి. ఇంక రేపు ఏంటంటే టిఫిన్కి నేనేం పోయలేదు, ఇంకా పెసర దోశ కన్నా పోయాలి. అలాగే రేపు ఏంటంటే రేపు మా స్వామి అయ్యప్ప స్వామికి స్పెషల్ ప్రసాదం అయితే చేస్తారు. అవైతే రేపు చేస్తాను అని అన్నారు. వాటికి కావాల్సినవి అన్నీ పొద్దున్నే ఇప్పుడు వెళ్ళి తీసుకొని వచ్చారు. ఇవన్నీ అవే, వాటికి కావాల్సినవి అన్నీ తీసుకొని వచ్చారు. ఫ్రూట్స్, అలాగే బెల్లము, కొబ్బరికాయలు, జీడిపప్పులు అలాంటివన్నీ అయితే తీసుకొని వచ్చారు. రేపు మార్నింగ్ కొంచెం తొందరగా లేవు, పొంగల్ అయితే చేసి ఆ తర్వాత ప్రసాదం అయితే చేస్తానని చెప్పారు. నేనైతే ఇంక సరే అని అన్నాను. ఇంక ఇప్పుడైతే అంట్లు కడిగేసేసి తొందరగా పనుకోవాలి. ఇప్పుడు 9:15 అయింది టైము. చాలా ఆలస్యమైంది. ఎందుకో కొంచెం ఈరోజు మిషన్ కుట్టాను కదా, చాలా రోజుల తర్వాత కుట్టేసరికి కొంచెం నీరసంగా అనిపిస్తుంది. అందుకే ఎప్పుడైనా మనం చేసే పనులు రెగ్యులర్గా చేస్తే ఏముండదు. మనం రెగ్యులర్గా కాకుండా ఇలా ఎప్పుడో ఒకసారి చేస్తే మాత్రం కొంచెం ఏదోలాగా అనిపించిద్ది. ఈ మధ్య అందులో ఏంటంటే నాకు కరెంట్ మిషన్ కాకుండా మామూలుగా తొక్కే మిషన్ కాబట్టి ఇంకొంచెం ఇబ్బందిగా అయితే అనిపిస్తుంది అంతే. ఏముంది, ఒక 10 నిమిషాలు అయితే అంట్లు కడగడం అయిపోద్ది. ఇంకా అంట్లు కడిగేసిన అంటే ఇంకా పనుకోవడమే. అంట్లు కడగడం అయితే అయిపోయింది, షింక్ అయితే ఖాళీ అయిపోయింది. అలాగే పెసర దోశలకు కూడా మార్నింగ్ పెసలు అయితే నానబోసేసాను. ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నా. ఈ video నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. ఈ video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye, good night.